రీసెంట్గా భారత్ న్యూజిలాండ్ మధ్య జరగబోయే T20 series కోసం శ్రేయస్ అయ్యర్, రవి బిష్ణోయ్లను ఎంపిక చేయడం ప్రస్తుతం సోషల్ మీడియా వ్యాప్తంగా సంచలనంగా మారింది. నిజానికి ఈ ఇద్దరు ఆటగాళ్లు గత ఏడాది నుంచి భారత్కు T20లో అస్సలు ప్రాతినిధ్యం కూడా వహించలేదు. ప్రధానంగా ఈ ఇద్దరు ఆటగాళ్లు గొప్ప ప్రతిభావంతులే అయినప్పటికీ ప్రస్తుతం టీమిండియాలో ఉన్నటువంటి ఆటగాళ్ల యొక్క గొప్ప ఫామ్ దృష్ట్యా మరియు కొన్ని రకాల రాజకీయ కారణాల రీత్యా అనవసరంగా వీళ్ళ యొక్క కెరియర్ను నాశనం చేశారని కూడా ఇప్పటికే వీళ్లపై చాలా తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి సందర్భంలో ఈ ఇద్దరు ఆటగాళ్లకు అనూహ్యంగా టీంలో అవకాశం దక్కడం నిజంగా చాలా చాలా గొప్ప అంశమనే చెప్పాలి. ప్రధానంగా ఈ ఇద్దరు ఆటగాళ్లకు వాషింగ్టన్ సుందర్ మరియు తిలక్ వర్మల గాయాలు అనేవి ఒక అదృష్టంగా మారాయి. మెయిన్గా శ్రేయస్ అయ్యర్ గురించి కనుక చూస్తే అతడు ఇప్పటికే ఐపీఎల్లోనే అత్యుత్తమమైన కెప్టెన్లలో అతడు ఒకడు. ప్రధానంగా అతడు ఐపీఎల్ చరిత్రలోనే 3 వేర్వేరు టీంలను ఐపీఎల్ ఫైనల్ చేర్చినటువంటి ఘనత అతడికి మాత్రమే సాధ్యమైంది. మెయిన్గా గత ఐపీఎల్లో మొట్టమొదటిసారిగా పంజాబ్ కింగ్స్ను ఎన్నడూ లేని విధంగా దాదాపు 10 సంవత్సరాల తర్వాత ఫైనల్ చేర్చి నిజంగా సంచలనంగా మారాడు. ప్రధానంగా అతడి యొక్క కెప్టెన్సీ ఇన్నింగ్స్ గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటే అంత మంచిది. మెయిన్గా అతడు ఏకంగా 604 పరుగులను 87 యావరేజ్తో 177 స్ట్రైక్ రేటుతో సాధించడం ద్వారా అతడి యొక్క గొప్పతనం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ప్రధానంగా అతడు ఆటగాడి కన్నా కూడా కెప్టెన్గానే గొప్ప పేరు సంపాదించాడు. కానీ అలాంటి గొప్ప ఆటగాడికి టీంలో కనీసం ప్లేస్ కూడా ఇవ్వకపోవడం నిజంగా చాలా చాలా దారుణమైన అంశమనే చెప్పాలి. మెయిన్గా అతడు జట్టు కీలకమైన సమయాల్లో వికెట్లు కోల్పోయినప్పుడు లేదా పిచ్ బౌలింగ్కు సహకరించినప్పుడు చాలా సహనంతో సంయమనంతో బ్యాటింగ్ చేయడం ఇతడికి మాత్రమే సాధ్యమైంది. కానీ మరి ఇలాంటి గొప్ప ఆటగాడికి అసలు T20లో ప్లేసే ఇవ్వకపోవడం, గత 2 సంవత్సరాల నుంచి అతడికి టీంలో కూడా ప్లేస్ ఇవ్వకుండా పక్కన పెట్టేయడం నిజంగా భారత సెలెక్టర్లపై ఇప్పటికే చాలా తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అతడు చివరిగా 2023లో ఆస్ట్రేలియా సిరీస్లో భారత టీమిండియాకు ప్రాతినిధ్యం వహించాడు. ఇక తర్వాత అతడు ఐపీఎల్లో అదరగొడుతున్నప్పటికీ దేశవాళీలో గొప్ప ప్రదర్శన చేస్తున్న అతని యొక్క ప్రదర్శనను మాత్రం సెలెక్టర్లు పరిగణనలోకి తీసుకోవడం లేదు. తిలక్ వర్మ టోర్నీ నుంచి వైదొలగడం మూలంగా అతడి స్థానానికి సమూలంగా న్యాయం చేయగలిగే ఆటగాడు ఒక్క శ్రేయస్ అయ్యరే అని ప్రస్తుతం సెలెక్టర్లు భావించడం మూలంగా అతడిని ఈ సిరీస్కు ఎంపిక చేశారు. ఒకవేళ T20 world cup వరకు గనక తిలక్ వర్మ గాయం నుంచి కోలుకోకపోతే T20 world కప్లో కూడా ఇతడికే ఛాన్స్ ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి అప్పటికి ఏం జరుగుతుందో చూడాలి. మెయిన్గా శ్రేయస్ అయ్యర్ మాత్రం ఖచ్చితంగా ఈ న్యూజిలాండ్ సిరీస్లో తనకు తాను నిరూపించుకొని గొప్ప ప్రదర్శన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రవి బిష్ణోయ్ని మాత్రం వాషింగ్టన్ సుందర్ పాలికి ఎంపిక చేసిన అతడు తుది జట్టులో ఆడే అవకాశాలు మాత్రం కాస్త తక్కువనే చెప్పాలి.
మెయిన్గా వాషింగ్టన్ సుందర్ ఆల్రౌండర్ కాబట్టి అతడి స్థానంలో రియాన్ పరాగ్ను ఎంపిక చేయాలని గతంలో చాలామంది అనుకున్నప్పటికీ సెలెక్టర్లు కూడా భావించిన చివరికి మాత్రం రవి బిష్ణోయ్నే ఎంపిక చేయాల్సి వచ్చింది. మెయిన్గా రవి బిష్ణోయ్ ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్, కానీ రియాన్ పరాగ్ ఒక ఆల్రౌండర్ కాబట్టి వాషింగ్టన్ సుందర్ స్థానాన్ని ఖచ్చితంగా భర్తీ చేస్తాడు అని భావిస్తే, కానీ చివరికి సెలెక్టర్లు మాత్రం మన స్పిన్ పిచ్లను దృష్టిలో ఉంచుకొని ఈ రవి బిష్ణోయ్ని ఎంపిక చేశారు. మరి రానున్న రోజుల్లో అతడు ఎలాంటి ప్రదర్శన చేస్తాడో చూడాలి. ఇతడు చివరిగా 2025లో ఇంగ్లాండ్ సిరీస్లో T20లో ఆడాడు. ఇక అప్పటి నుండి అతన్ని టీంలోకి సెలెక్ట్ చేయలేదు లేదా మరలా ఆడించలేదు. మరి ఇప్పుడు దక్కినటువంటి ఈ అవకాశాన్ని అతడు ఎంత మేరకు ఉపయోగించుకుంటాడో చూడాలి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.